హలో గైస్, నేను మణి, Simple Eats Gudivada నుంచి. ఈరోజు నేను మీకు ఒక ఈజీ సింపుల్ రెసిపీ నేర్పించబోతున్నాను. ఇది వచ్చేసరికి grilled chicken in butter garlic sauce. ఈ రెసిపీకి మనకు కావాల్సిన చికెన్ కట్ వచ్చేసరికి చికెన్ బ్రెస్ట్ కావాలి మనకి. Chicken breast around two hundred grams ఉన్న చికెన్ బ్రెస్ట్ కట్ సైజ్ తీసుకోవాలి మనం. మనకు కావాల్సిన కట్ తీసుకున్న తర్వాత దాన్ని మనం మ్యారినేషన్ చేసుకోవాలి. మ్యారినేషన్ వచ్చేసరికి pretty basic simple marination. Salt, pepper, lemon, ginger garlic పేస్ట్తో marination చేసుకోవాలి for around twenty minutes. Marination చేసుకున్న తర్వాత సెట్ అసైడ్ చేసుకొని మనం ఇంకా ప్రిపరేషన్లోకి వచ్చేద్దాం. ప్రిపరేషన్లోకి వచ్చేసరికి మనం సాటే పెన్ తీసుకొని సాటే పెన్లో బటర్ యాడ్ చేసుకొని ఆ బటర్లో మనం నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈచ్ సైడ్ మన chicken breast each side three minutes cook అయ్యేటట్టు ఈచ్ ఈచ్ సైడ్ని మనం త్రీ మినిట్స్ పాటు కుక్ చేయాలి. ఈచ్ సైడ్ని త్రీ మినిట్స్ కన్నా ఎక్కువసేపు కుక్ కుక్ చేయకూడదు. కుక్ చేస్తే కనుక చికెన్ అనేది డ్రై అయిపోతుంది. అలా డ్రై అవ్వకుండా నీట్గా త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే చికెన్లో జ్యూసీనెస్ అలాగే ఉంటుంది, ఆ టెండర్నెస్ కూడా మనకు కావాల్సిన టెండర్నెస్ వచ్చేస్తుంది. మన చికెన్ కుకింగ్ అయిపోయిన తర్వాత నేను చూపించిన విధంగా సిల్వర్ ర్యాపర్లో ఒక టెన్ మినిట్స్ పాటు రెస్టింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి సాస్ రెడీ చేసుకోవాలి. సాస్ రెడీ చేసుకోవడానికి మనకు కావాల్సినవి ఏంటంటే onion fine chop, garlic fine chop, capsicum fine chop, మిర్చి fine chop and curry leaves fine chop కావాలి. వీటన్నిటిని వెజిటేబుల్స్ కట్ చేసుకున్న తర్వాత అదే సాటే ప్యాన్లో బటర్ వేసుకొని వీటన్నిటిని ఒక్కసారి క్యారమలైజ్ చేసేసుకోవాలి. వన్స్ వెజ్జెస్ అన్ని క్యారమలైజ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని ఫ్రెష్ క్రీమ్ని కూడా మన ఆయిల్ పైకి తేలే విధంగా కుక్ చేసేసుకోవాలి. వన్స్ ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత మనం ఇందులో white pepper, salt, oregano, thyme, rosemary ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి సరిపడినంత లెమన్ స్క్వీజ్ చేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇది అంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం రెస్ట్ ఇచ్చిన చికెన్ బ్రెస్ట్ ఉంది కదా, ఆ చికెన్ బ్రెస్ట్ని తీసుకొని నీట్గా పోర్షన్ సైజులో కట్ చేసేసుకొని నేను చూపించిన విధంగా ప్లేటింగ్ చేసుకోవడమే. మన కిచెన్లో ప్లేటింగ్ ఈ విధంగా చేస్తాము. ఈ విధంగా ప్లేటింగ్ చేసిన తర్వాత కస్టమర్కి పికప్ ఇచ్చేస్తాము. ఈ grill chicken and garlic sauce ఎక్కువగా డైట్ చేసే వాళ్ళు తింటారు. డైట్ చేసే వాళ్ళకే కాకుండా రెగ్యులర్ ఆర్డర్స్ కూడా ఇది మనం సర్వ్ చేస్తాము. ఇది మనం ఎప్పుడైనా తినొచ్చు. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.